ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యం చిన్ని కృష్ణుని బాల్యం. అర్జునుడిలా తేరు తోలిపెట్టమని బ్రతిమాడలేదు. ద్రౌపదిలా అక్షయమైన వస్త్రాలు అడగటం లేదు. భీష్ముడిలా ముక్తి కోసం భీష్మించటం లేదు. మాదో చిన్ని కోరిక, కృష్ణా నీలాంటి బాల్యాన్ని మాకివ్వు చాలు అని చేతులు జోడించి ప్రార్థించాలనిపించే అందమైన బాల్యం శ్రీకృష్ణునిది. బాలగోపాలుని అచ్చమైన అమ్మకు బాలగోపాలుడు. గోకులానికంతా గోమేధికం, చుట్టూ పచ్చని ప్రకృతి, చను కనుచూపు మేర కొండలు గుట్టలు, ప్రతి పెరట్లో పాడి పశువులు లేగదూడలు, నువ్వే సమస్తమంటూ నెత్తి నెత్తించుకునే నేస్తాలు. పల్లెలోని ప్రతి ఇల్లు బాలకృష్ణుని పెంపకంలో పాలు పంచుకుంది. మేమంతా నీ వాళ్ళమే అని ధైర్యాన్నిచ్చింది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాల్యం అందమైన బాల్యం శ్రీకృష్ణునిది. అలాంటి బాల్యాన్ని అందరూ కోరుకుంటున్నారు. మరి మీ పిల్లలు పిల్లలకు కూడా అలాంటి బాల్యాన్ని అందివ్వాలని కోరుకోండి.